జ్ఞానేశ్వర్ గారిని గెలిపించి పంపిద్దాం. తొంభై ఆరు కులాలు అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు తొంభై ఆరు కులాలు తీసుకున్నాడు. నేను జ్ఞానేశ్వర్ గారికి ఏం చెప్తున్నంటే తొంభై ఆరు కులాలతో పాటు ఓసీలను కూడా చేర్చుకోండి. తొంభై ఏడు కులాలు అయితే తప్పకుండా అందరి పక్షాన మీరు పార్లమెంట్ లో గొంతింపించండి అని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మనం ఓట్లేసి గెలిపిద్దాం. మనమే ఈరోజు ముందు వరుసలో ఉన్నాం, మొదటి స్థానంలో ఉన్నాం, తప్పకుండా గెలవబోతున్నాం. మీరందరూ ఆశీర్వదించండి, సహకరించండి అని మీకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున కోరుకుంటూ ఒకటో పదమూడో తారీఖు నాడు మనది ఒకటో నంబర్, ఒకటో నంబర్ మీద మూడు ఈవీఎంలు ఉన్నాయి, మూడు బాక్సులు. మొదటి బాక్స్ లో ఒకటో నంబర్ మీద కాసాని జ్ఞానేశ్వర్ గారి గుర్తు, కారు గుర్తు, కారు గుర్తు కోటేసి గెలిపించమని మీకు అందరు కూడా మరొకసారి తెలియజేసుకుంటే, ఎందుకంటే ఒక్కసారి గుర్తు పెట్టుకోండి, ఇంటికి పోగానే, వ్యవసాయం దగ్గర పోగానే, కరెంటు పోగానే ఎవరు గుర్తుకొస్తున్నారు? కేసీఆర్ గుర్తుకొస్తున్నాడు. ఇంట్లో నల్లాలు రాకపోతే ఎవరు గుర్తుకొస్తున్నారు? కేసీఆర్ గుర్తుకొస్తా ఉన్నాడు. రైతుకు రైతు బంధు పడకపోతే రైతు కళ్ళల్లో నీళ్ళు వచ్చి ఎవరు గుర్తుకొస్తున్నారంటే కేసీఆర్ గుర్తుకొస్తున్నాడు. ఈరోజు ఒకటి ఒకటి నేను అనుకుంటా ఊర్లు పలకరించిన నాదుడు లేరు, అడిగే వాళ్ళు లేరు. ఈరోజు పెన్షన్ నిన్న పోయిన నెల ఎప్పుడు వచ్చింది పెన్షన్? ఇరవై ఆరో తారీఖు నాడు పెన్షన్ వచ్చింది. కేసీఆర్ ఉన్నప్పుడు ఒకటో తారీఖు నుండి ఐదో తారీఖు వరకు పెన్షన్ వేసిండు కేసీఆర్ గారు. మధ్యలో ఒక నెలకు ఒక నెలనేమో లోపలికి నొక్కేసిండ్రు, ఒక నెల ఏనే లేదు. ఇది గుర్తుపెట్టుకోమని మనవి చేస్తా ఉన్నాను. నిజంగానే పెన్షన్ రెండు వేలు ఇస్తాను, నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు దేవుడెరుగా కనీసం రెండు వేలు కూడా వస్తలేవు. అవి కూడా గుర్తుపెట్టుకోమని మీకు అందరికి కూడా మనవి చేస్తూ, ఇవన్నీ చక్కగా మన దగ్గరికి రావాలంటే వాళ్ళు ఇచ్చిన
ముఖ్య నాయకులకు, మహిళా మనులకు, అందరికీ, పత్రికా సోదరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక ఫోన్ కాల్తోనే ఇంతమంది అశేష జనము వచ్చినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనము మన అభ్యర్థి అయినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారు మనకు బీసీ నాయకుడు, ఎన్నో తొంభై మూడు కులాలను బీసీ కులాలను ఐక్యం చేసి ఎంపీ గోవర్ధన్ రెడ్డి గారు.
విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు పూజ్యులు మాజీ మంత్రివర్యులు sabitha indra reddy గారికి, అదేవిధంగా పెద్దలు స్వామి గౌడ్ అన్న గారికి, మిత్రులు ఎమ్మెల్యే యాదన్న గారికి, మండల అధ్యక్షులకు, పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ
చెప్పి అడుగుతున్నా, ఇంకెన్ని నెలలు కావాలి మీకు మన రాష్ట్ర ప్రజలకు మీ పథకాలు అందాలంటే? ఐదు నెలలు సరిపోవా? ఇంకెన్ని నెలలు కావాలి? నేను అందుకే మీ అందరికి చేతులెత్తి మొక్కుతున్నా, దయచేసి కారు గుర్తు మీద ఓటేసి జ్ఞానేశ్వరన్న గారికి అత్యధిక మెజారిటీ ఇవ్వాలని చెప్పి మీ అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా పెద్దలు మాట్లాడాలి కాబట్టి నేను సెలవు తీసుకుంటున్నాను.